రామోజీ ఫిల్మ్ సిటీలో ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు గారి చిత్రపటానికి నివాళులర్పించారు jawahar nagar మున్సిపల్ మేయర్ దొంతిగాని శాంతి కోటేష్ గౌడ్. తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఎనలేని సేవలందించిన, ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చిన రామోజీరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేణు, బల్లి రోజా శ్రీనివాస్, ఇతర నాయకులు పాల్గొన్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు గారి చిత్రపటానికి నివాళులర్పించారు jawahar nagar మున్సిపల్ మేయర్ దొంతిగాని శాంతి కోటేష్ గౌడ్. తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఎనలేని సేవలందించిన, ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చిన రామోజీరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేణు, బల్లి రోజా శ్రీనివాస్, ఇతర నాయకులు పాల్గొన్నారు.